సదుపాయాలు కూడా ఎందుకంటే వాళ్ళ పట్ల సహాయం చేస్తున్నాం అనేసి మాకు తృప్తి. రవి చేతి మీద వాళ్ళ మా అన్నకే
ఎందుకంటే మరి కళకు అంతు లేదు, కళాకారునికి సావు లేదు.
అవును
ఎందుకంటే ఆ ఓబులేసు గారు మాతోనే ఉన్నాడు, ఎంతో అంత పేరు సంపాదించాడు. ఎప్పుడు కూడా ఏ ఊరికి పోయినా కానీ ఓబులేసు రాలేదు ఓబులేసు అని అడిగేవారు. ఇప్పుడు పోయినా కానీ అడుగుతూనే ఉంటారు. కాబట్టి ఆ కళ అనేది ఎప్పటికీ అంతం కాదు.
అవును
కాబట్టి ఆ ఓబులేసు ఎప్పటికీ మాతోనే ఉంటాడు, ఏ కొరత లేకుండా మమ్మల్ని ఆదరిస్తూనే ఉంటాడు. కాబట్టి అటు వారికి కూడా ఆ యొక్క లక్ష్మీ స్వామి వెంట జంట గల వేల తరగతులను మరొకటి ఇక్కడ వచ్చిన మరి సరుకుల డబ్బులు కూడా ఆమెకి అందిస్తున్నాము.
ఎవరు గతించినా, ఎందుకంటే కళాకారులు ఎవరు చనిపోయినా మన చేతులు వచ్చి ఒక సహాయం చేయాలి, అంతేగాని ప్రతి ఒక్క కళాకారుడు సహాయం చేయాలి.
కళాకారులు ఎవరు తెచ్చినా కానీ.
ఎందుకంటే కళకు అంతం లేదు, కళాకారుడికి చావు లేదు. కాబట్టి కళ గంధర్వ వంశం, గంధర్వ వంశం పుట్టినవాడు మాత్రమే ఆ కళ అవుతుంది. కాబట్టి ఈ ఇప్పుడు చదువులో మా రవి మా పెద్దప్ప గారు మరి ప్రభుత్వ వాస్తవ్యులు, కళాకారులు, కళాపూజ్యులు వారు ఇచ్చేసి ఓబే సాప్రసాద్ కోసం ఏర్పాటు చేశారు. వారికి ఒక కుటుంబానికి ఆ సర్వేశ్వరుల వేల చల్లగా కబురక. మరి కళాకారులు మరి రాయచూరు వాస్తవ్యులైనటువంటి బండపల్లి వాస్తవ్యులు ఆనంద ఆనంద గారు మరి ఓబేస్ ఆత్మశాంతి కోసం వారు వంద రూపాయలు చేశారు. వారికి ఒక కుటుంబానికి ఆ సర్వేశ్వరుల చల్లగా కబురక. ఎందుకంటే గొప్ప కళాకారులు మరి స్వామి మరి చిన్నాస్వామి గారు తమిళిస్టు, పెద్దమన్న వాస్తవ్యులు తమిళిస్టు రెడ్డివారపల్లి పెద్దమన్న రెడ్డివారపల్లి వాస్తవ్యమైనటువంటి తమిళిస్టు చిన్నస్వామి గారు కూడా మరి ఓబే ఆత్మశాంతి కోసం వారి ఆత్మ పరమాత్మ చేయాలని రెండు వందల పదహారు చేశారు. వారికి ఒక కుటుంబానికి ఆ సర్వేశ్వరుల చల్లగా కబురక. అదేవిధంగా హార్మోనిస్టు మా అన్నగారిటువంటి వెంకటరమణ గారు మరి ఎండపల్లి వాస్తవ్యులు మా అన్నగారు మరి వెంకటరమణ గారు కూడా హార్మోని హార్మోనిస్టు గారు వారు వచ్చేసి కళాభిమానం చేత ఓబే ఆత్మశాంతి కోసం మరి మూడు వందల పదహారు రూపాయలు చేశారు. వారికి ఒక కుటుంబానికి ఆ సర్వేశ్వరుల వేళ చల్లగా కాకూడదాక. మరి ఎందుకంటే ఇంతటితో గొప్ప హాస్యనటుని ఒక గొప్పని మేము కోల్పోయాం. కాబట్టి అతని చావు లేదు, ఒక ఆకాశంలో ఉద్యమం రక్షపడి మిగులుతున్నా అని ఆ భగవంతుని కోరుకుంటూ మరి రాత్రి చదువుకోండి కూడా మరి మా మీద ఉన్నటువంటి రవి గారి చేతి మీద మరి మా అన్నగారిటువంటి మరి హార్మోనిస్ట్ మా రమణ వారి చేతి మీదుగా ఆమెకు ఈ డబ్బు అందిస్తున్నాం. ఫోటో.